ఏముందని చీకటిలో రవి ఇటు మూల నుండి చకచక అటు మూలకు పాక్కుంటూ వెళ్ళిపోయాక లోకం తెలియని బాల్యానికి కాపలాగా ఎవరో అతను దివిటీని పట్టుకుని దారి చూపెడుతూ ఎవరికి అందనంత ఎత్తులో అటునిటు కదలాడుతున్నాడు. పిల్లలు ఆ చలువ పందిరిలోనే తొక్కుడు బిల్లాటలాడుకుంటూ లోకాన్ని తమ వైపు తిప్పేసుకున్నారు. అతడు వారిని చూసి ముసిముసిగా నవ్వుతూ నెమ్మదిగా ఏ చెట్టు నీడనో అలసిన వానివలే నిద్రపోతున్నాడు. దివిటి తనలోని వెలుగు అతని అడుగు తప్పిన క్షణమే ఎక్కడో దాక్కుంది. నల్లని రూపమేదో చుట్టుకొస్తూ పిల్లల వంక ఉరిమి చూస్తుంటే పిల్లలు అమ్మ ఒడిలోకి ఒదిగిపోయారు. ఏముందని చీకటిలో. Paidala Ravindranath గారి కవిత విన్నారు కదా, ఎలా అనిపించింది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న మంచి మంచి కవిత్వం కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.